హలో నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో గండాల గౌరి నోము ఎలా నోముకోవాలో తెలుసుకుందామండి. ఇది సంక్రాంతి రోజు నోముకోవాలండి. ఈ నోము ఎలా నోముకోవాలంటే మూడు వందల అరవై ఐదు రోజులు నోముకోవాలండి. సంవత్సరం పాటు రసప్తమి నుంచి మరుసటి రసప్తమి వరకు నోముకోవాలి. ఇది నోముకున్న తర్వాత కొత్తగా నోముకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవాలండి. లేదు అంటే ఇంతకు ముందే నోముకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మనం ఈ నోము అనేది ఇవ్వాలి. లేదు మనకు ఎవరు లేదు అనుకున్నప్పుడు వీటిని మనము నోముకున్న తర్వాత పంతులమ్మకి ఇవ్వాలండి. ఇది ఎలా నోముకోవాలంటే మనము ముందుగా వీటికి గండాల గౌరి కథ అనేది ఉంటుందండి. ఈ కథ నేను వీడియోలో చూపించేది మనము పదమూడు పేపర్లలో రాసుకోవాలి. లేదు అంటే పదమూడు జిరాక్సులు తీసుకోవాలి. ఆ తర్వాత కుడకలు, బెల్లం, నువ్వులు ఇవి కావాలండి. మనం సంక్రాంతి రోజు అలా పదమూడు పేపర్లు తయారు చేసుకొని పదమూడు జతల కుడకలు తీసుకోవాలి. ఇంకా బెల్లము, నువ్వులు రెండు కలుపుకొని ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఉండలుగా చేసుకొని ఆ తర్వాత కింద ఒక కుడక పెట్టి మధ్యలో ఒక ఉండ పెట్టి పైన ఒక కుడకతోటి మూసేయాలి. ఇదే విధంగా పదమూడు జతలు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లలో మనము ఒక పేపరు, కథ రాసిన పేపరు, దానిపైన ఒక కుడక, కుడక పైన చిన్న ఉండ కట్టుకొని దానిపైన ఇంకోటి మూత పెట్టేటట్టు కుడక పెట్టుకొని నోము అనేది నోముకోవాలండి. ఇలా పదమూడు జతలు చేసుకొని పదమూడు సెట్లు లాగా తయారు చేసుకొని దాని ముందు గౌరమ్మని పెట్టి మనం నోముకోవాలి. ఇలా చేయాలండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే mamata nature homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు.